వీళ్ళు ఏం చేశారు? ఈ పాన్పుని కల్మషమైనదిగా చేశారు. పుట్టుకతోనే పాప అన్నాడు. ఇక అందరూ పాపులే కనుక అందరూ చచ్చిపోవాలి, అందరూ నరకానికి వెళ్ళిపోవాలి. ఇలాంటి బాధను కూడా వ్యాప్తం చేశారు, జన్మతః పాపులు, జన్మతః పాపులు అని. అప్పుడు గర్భఫలం ఎవరిచ్చిన బహుమానం అని చదువుకున్నాం మనం? గర్భఫలం దేవుడిచ్చిన బహుమానం అన్నాం. గర్భఫలం అంటే బయటకు వచ్చిన బిడ్డే కదా, ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా బయటకు వచ్చిన బిడ్డ. ఇప్పుడు ఆ బిడ్డని ఎవరిచ్చారండి బహుమానంగా? దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన బహుమానం మచ్చలతో కూడుకుంది, పాపంతో కూడుకున్నది ఇస్తాడా? నువ్వు పెళ్ళికి వెళ్తావు, గిఫ్ట్ ఇస్తావు. ఎలాంటి గిఫ్ట్ ఇస్తావు? మంచి గిఫ్ట్ ఇస్తావు. సగం తినేసిన యాపిల్స్, కుళ్ళిపోయిన దానిమ్మలు తీసుకుని ఎవరికైనా ఇస్తాం మనం వెళ్ళి? ఒకవేళ ఇచ్చామనుకోండి, కింద నుంచి పైకి చూసి నువ్వే ఉంచుకుంటారు. అంటే ఎదుటి వ్యక్తికి మనం బహుమానంగా ఇచ్చేది మంచిదిగా ఉన్నప్పుడు, మరి దేవుడు బిడ్డలను బహుమానంగా ఇచ్చినప్పుడు ఎలాంటి వాళ్ళని ఇస్తారు? నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, యథార్థవంతులుగా, అలాంటి వాళ్ళని ఇచ్చాడు దేవుడు. అంటే పుడుతున్న వారందరూ ఎలాంటి వాళ్ళంటే పాపులు కాని వారు, పాపం చేయని వారు. ఇంతకీ పాపం అంటే ఎలా మనిషిలోనికి ఎంటర్ అవుతుందంటే చేస్తేనే ఎంటర్ అవుతుంది. ఒక మనిషిలోనికి పాపం ఎలా ఎంటర్ అవుతుంది? చేస్తేనే ఎంటర్ అవుతుంది. క్రియ చేయాలి, దాని గురించి మనం ఆలోచించాలి. అలా ఎంటర్ అయ్యేది పాపము చేయు ప్రతివాడు అన్నాడు చూడండి. పాపము చేయువాడు అన్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం అన్నాడు. ఆజ్ఞను అతిక్రమించాలి. పిల్లలు ఏ పాపం చేస్తారు? చిన్నపిల్లలు ఏమి పాపం చేయగలరా? చేయలేరు. పాపం చేసిన వాళ్ళని రక్షించడానికి యేసుక్రీస్తు వస్తే పాపం చేయని వారు కూడా ఉన్నారా? ఉండాలిగా. రోమపత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో పాపము చేయని వారి మీద కూడా, పాపము చేయని వారి మీద కూడా అన్నాడు చూడండి. ఏమంటే పాపం చేయని వారు ఉన్నారంటే ఉన్నారండి. పాపం చేయని వారు ఉన్నారు. వాళ్ళు ఎవరో తెలుసా? పాపము చేయని వారు ఎవరో తెలుసా? పసిపిల్లలు. పాపం చేయని వారు ఎవరు? పసిపిల్లలు.